హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు మొక్కల కోసము ఒక మంచి పోషక ద్రావణం అయితే మీకు చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నా. అన్ని గోవుకు సంబంధించిన పదార్థాలతోటే మీకు మంచి పోషక ద్రావణం అయితే చూపిస్తున్నా. ఆ ద్రావణానికి కావలసిన పదార్థాలేంటో మరి చూద్దాం. చూడండి, నేను ఎక్కువగా గోవుకు సంబంధించిన పదార్థాలే ఎక్కువ వాడతాను. ఇది వచ్చేసి ఆవు పెండ అనమాట, ఫ్రెష్ ఆవు పెండ నేను ఇప్పుడే వెళ్ళి తెచ్చుకున్నా. అలాగే బెల్లము, శనగపిండి, కానుగ పిండి, నువ్వుల నూనె, ఆవు మూత్రము, అలాగే పదిహేను లీటర్ల నీళ్లు. నేను పదిహేను లీటర్ల నీళ్లు తీసుకున్నా. పదిహేను లీటర్ల నీళ్లకు మూడు కేజీల పెండ, పావు కేజీ బెల్లము, పావు కేజీ శనగపిండి, హాఫ్ కేజీ కానుగ పిండి, వంద గ్రాముల నువ్వుల నూనె, అలాగే లీటరు ఆవు మూత్రము. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనము ఈ పోషక ద్రావణం అనేది తయారు చేసుకుందాం. ఈ ద్రావణం పేరు అమృత జలం అని కూడా అనొచ్చు, అమృత జలం అనొచ్చు, పోషక ద్రావణం అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఈ జలాన్ని అయితే మనం తయారు చేసుకుందాం. ముందుగా మూడు కేజీల పెండ వేసుకుందాం. నేను ఈ సంచిలో పెండ వేసేసుకుంటున్నా, ఫ్రెష్ పెండ అనమాట. ఈ పెండ వేసుకున్న తర్వాత లీటరు ఆవు మూత్రం పోసుకుందాం. ఆవు మూత్రము మనం ఒకసారి తెచ్చి పెట్టుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది. అలాగే కానుగ పిండి వేసుకుందాం. ఇంకా శనగపిండి వేసుకుందాం. మంచి పోషక ద్రావణం ఇది. గోవుకు సంబంధించిన వాటిలో ఎంతో మంచి పోషకాలు ఉంటాయి. అలాగే బెల్లం, బెల్లము మొక్కలకు ఎంత మంచి పోషక ద్రావణమో అందరికీ తెలుసు. బెల్లము వాడని ద్రావణం అనేది ఏదీ లేదు. ప్రతి ద్రావణంలో బెల్లం వేసుకుంటే గాని మంచి పోషకాలు అందవన్నమాట మొక్కలకి. అలాగే నువ్వుల నూనె, వంద గ్రాముల నువ్వుల నూనె. మొక్కలకు నూనె ఎంతో మంచి పోషకాలు అందించే నూనె అన్నమాట. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ బకెట్లో వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కట్టెతో బాగా తిప్పుకోవాలన్నమాట. అన్ని కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పదిహేను లీటర్ల నీళ్లకు మూడు కేజీల పెండ, హాఫ్ కేజీ కానుగ పిండి, పావు కేజీ శనగపిండి, పావు కేజీ బెల్లము, వంద గ్రాముల నువ్వుల నూనె, లీటరు ఆవు మూత్రము, ఇవన్నీ వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు ఈ విధంగా తిప్పుకోవాలి. గోవుకు సంబంధించిన పదార్థాలలో మొక్కలకు ఎంతో మంచి పోషకాలు ఉంటాయి. మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరూ ఇలా తయారు చేసుకుంటుండ్రు. నేను ఎక్కువగా లిక్విడ్ ద్రావణాలే ఇస్తుంటా. ప్రతి వారము ఒక రకమైన లిక్విడ్ ద్రావణం ఇస్తుంటా. అంటే మన ఘన పదార్థాలు ఇచ్చినామనుకోండి, కుండీలల్లో నిండిపోయి ఎక్కడ వేసుకోవాలో తెలియట్లేదు. అందుకనే ఇలా రకరకాల లిక్విడ్ ద్రావణాలు చేసుకొని మొక్కలకు ఇచ్చుకుంటే మొక్క తక్షణమే శక్తిని తీసుకుంటుంది. అలాగే మన కుండీ అనేది నిండిపోదనమాట. ఇలా తయారు చేసుకున్న ద్రావణాన్ని మూడు రోజుల పాటు పులియనీయాలన్నమాట. అంటే ఫర్మెంటేషన్ చేయాలి. అలాగే రోజు ఉదయం సాయంత్రం ఒక నిమిషం పాటు ఇలా తిప్పుకోవాలి. నేను ఎక్కువగా గోవుకు సంబంధించిన పదార్థాలే మొక్కలకు ఇచ్చుకుంటా. మీరు ప్రతి వీడియోలో చూస్తుంటారు నేను ఎలాంటి ద్రావణాలు తయారు చేస్తున్నా అనేది ప్రతి వీడియో చేసి మీకు చూపిస్తున్నా. ఇలాంటి ద్రావణాలు ఇవ్వడం వల్ల మంచి రుచి అనేది మన కూరగాయలకు వస్తుంది. ఇలా అన్ని పదార్థాలు కలిసే విధంగా ఇలా తిప్పేసుకోవాలి. మొత్తం కలిసిపోయినాయి చూడండి, మంచి గ్రేవీ లాగా తయారైపోయింది చూడండి. ఎంత మంచి పోషక ద్రావణం అంటే అంత మంచి పోషక ద్రావణము. ఇలాంటి బలమైన పోషక ద్రావణాలు మొక్కలకి ఇస్తే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. అలాగే పూత అనేది నిలబడుతుంది, ఇంకా కాయ సైజు గిట పెరుగుతుంది. వచ్చిన కొన్ని కాయలైనా మంచి రుచికరమైన కాయలైతే మనం పండించుకోవచ్చు. ఏ కూరగాయ అయినా రుచితో ఉంటుందన్నమాట. ఇలాంటి సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే మనకు వచ్చే పంట మంచి రుచికరమైన పంట అన్నమాట. మనం అలాంటి పంట పండించుకోవాలంటే ఇలాంటి ఎరువులైతే మనం ఇచ్చుకోవాలి. నేనైతే ప్రతి వారం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తుంటా. నేను ఎన్ని రకాల ద్రావణాలు అయితే మీకు చూపిస్తున్నానో చూస్తుర్రు మీరు. అన్ని తక్కువ ఖర్చుతో కూడిన ద్రావణాలే అన్నమాట. గోవుకు సంబంధించిన ద్రావణాలే నేను ఎక్కువిస్తుంటా. అలాగే ఈ ద్రావణం అనేది మూడు రోజుల తర్వాత తయారైతుంది. తయారైన ద్రావణాన్ని ఎనిమిది లీటర్ల నీళ్లకు ఒక్క లీటరు ఈ ద్రావణం కలుపుకొని మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. అలాగే వడపోసుకొని అంటే ఫిల్టర్ చేసుకొని మొక్కలపై స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇలా గోవుకు సంబంధించిన వస్తువులతో తక్కువ ఖర్చుతో ఇలాంటి ద్రావణాలు చేసుకొని మీ మొక్కలకు మీరు కూడా ఇచ్చుకోండి. మరి ఈ రోజైతే ఈ ద్రావణం నేను చూపించిన కదా, మరి మీకు నచ్చితే లైక్ కొట్టండి, అలాగే మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.